కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఆదోని జిల్లా సాధన కోసం ఉద్యమం ఊపందుకుంది. వైఎస్ఆర్ సర్కిల్ వద్ద విద్యార్థి, యువజన, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష ప్రారంభమయ్యాయి. స్థానిక ప్రజల దీర్ఘకాలంగా కోరిక కావడంతో జేఏసీ ఎమ్మిగనూరు ఆందోళనకు విస్తృత మద్దతు లభిస్తుంది. జిల్లా ఏర్పాటులో ప్రాంతీయ అభివృద్ధి, పరిపాలనా సౌలభ్యానికి అవకాశాలు పెరుగుతాయని నాయకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో సిపిఐ పట్టణ కార్యదర్శి రంగన్న కూడా కీలక విషయాలను స్పష్టం చేశారు.
పోరాడదాం ఆదోని జిల్లా ఏర్పాటు చేసేంత వరకు, పోరాడదాం ఆదోని జిల్లా ఏర్పాటు చేసేంత వరకు. పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కావాలంటే కావాలి, పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కావాలంటే.
ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది. అదేవిధంగా నూతన ప్రభుత్వ కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి, ఏర్పాటు అవుతుందని చెప్పి ఏదైతే లక్ష్యంతో ఇక్కడ దీక్షలో కూర్చున్నటువంటి విద్యార్థి యువజన మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పక్షాన మీ అందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి దశాబ్ద కాలంగా ఈ వెనకబడినటువంటి ప్రాంతం నిత్యం వెనకబడిపోతూనే ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో అత్యంత వెనకబడినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ పశ్చిమ ప్రాంతం అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో సిరులు పండేటువంటి భూములు ఉన్నాయి, ఎంతో మంది మేధావులు ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు అవకాశాలు లేక, ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేక, ఈ ప్రాంతంలో సాగునీరు తాగునీరు లేక మొత్తం కూడా కరువు కాటకాలతో, రైతాంగ ఆత్మహత్యలతో నిరుద్యోగులు మొత్తం కూడా ఇతర ప్రాంతాలకు మూటా ముళ్ళ సర్దుకుని సంఖ పిల్లలను జల్లను పెట్టుకుని ఇతర ప్రాంతాల్లో బతకడానికి పోవడం చాలా బాధాకర విషయం అని చెప్తున్నాం. ఈ ప్రాంతంలో పరిశ్రమ.